గుజరాత్లోని ఆనంద్ జిల్లాలో దేశంలో మొట్టమొదటి సహకార రంగ విశ్వవిద్యాలయానికి కేంద్ర హోం, సహకార శాఖల మంత్రి అమిత్ షా శంకుస్థాపన చేశారు. దేశ సహకార ఉద్యమ ఆద్యుల్లో ఒకరు, అమూల్ సహకార సంఘ వ్యవస్థాపకుల్లో ఒకరైన త్రిభువన్ కిషిబాయ్ పటేల్ పేరుతో ఈ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని నూట ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. త్రిభువన్ సహకారి యూనివర్సిటీ పేరుతో ఏర్పాటు చేస్తున్న ఈ విద్యాసంస్థ నిర్మాణం కోసం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. సహకార రంగంలో బంధుప్రీతిని ఈ యూనివర్సిటీ నివారిస్తుందని ఈ సందర్భంగా అమిత్ షా చెప్పారు. గతంలో సహకార రంగ ఉద్యోగాల్లో నియామకం జరిగిన తర్వాతే శిక్షణ ఇచ్చేవారని, ఈ యూనివర్సిటీ ఆవిర్భావం తర్వాత కేవలం శిక్షణ పొందిన అభ్యర్థులకే ఉద్యోగాలుంటాయని అమిత్ షా చెప్పారు.
आज जो हम करने जा रहे हैं, त्रिभुवन सहकारी यूनिवर्सिटी का शिलान्यास करने जा रहे हैं, वो सहकारिता क्षेत्र को मजबूत करने के लिए सारी की सारी कमियों की पूर्ति करने वाला ये एकमात्र इनिशिएटिव है।